Hi viewers, etvwin అని ఓటీటీ ప్లాట్ఫామ్ ఉంటుంది. Just like Amazon Prime, Disney Hotstar, of course మీ అందరికీ తెలిసే ఉంటుంది. అందులో సబ్స్క్రిప్షన్ మన నెల కూడా అవసరం లేదు. ఈరోజు మనం చూద్దాం అనుకుంటామా, ఆ రూపాయి గట్టు సబ్స్క్రిప్షన్ హ్యాపీ. సో ఒక్క రూపాయితో మీరు చక్కగా ఒక సినిమా చూడొచ్చు, ఇంటిల్లిపాది చూడొచ్చు. ఆఫ్కోర్స్ వెబ్ సిరీస్ మూడు గంటల పది నిమిషాలు ఏముంటుంది మొత్తం చూడండి. సీరియస్లీ చాలా అంటే చాలా బాగుంది. ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు. ఇంటిల్ల పాది కూర్చొని ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు దాన్ని. ఇది పార్ట్ వన్, పార్ట్ టూ కూడా ఉందట త్వరలో. ఎంత హైప్ వచ్చిందండి ఇప్పుడు దీనికి. మా జర్నలిస్ట్ మిత్రులు, నేను, అందరం కూడా దీని గురించి ప్రమోట్ చేస్తున్నాం. ఎలా ప్రమోషన్ అంటే మాకు నచ్చింది మేము రివ్యూ ఇస్తున్నాం అంతే. నాకైతే మా టెన్త్ క్లాస్ డేసే గుర్తొచ్చాయి. నేను ఎవరినైతే అమితంగా ఇష్టపడ్డానో ఆ పర్సనే గుర్తొచ్చింది. And school days, friends like అవి. అండ్ ఫ్యామిలీస్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి సంబంధించి తినే విషయంలో కావచ్చు, ఏదైనా డబ్బు ఖర్చు పెట్టే విషయంలో కావచ్చు, ఎటైనా వెళ్ళాలన్నప్పుడు కావచ్చు. తొంభైవ దశకంలో మిడిల్ క్లాస్ వాళ్ళ జీవితాలు ఎలా ఉండేవి, తల్లిదండ్రులు ఎలా ఆలోచించేవాళ్ళు, పిల్లలు ఎలా ఆలోచించేవాళ్ళు, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య రిలేషన్స్ ఎలా ఉండేవి, తినేటప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఆడేటప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఇంట్లో అన్న చెల్లెలు కానీ అన్నదమ్ములు కొట్టుకున్నా కానీ ఎలా ఉండేవాళ్ళు ఏంటి. సీరియస్లీ చాలా అంటే చాలా బాగుంది, హ్యాపీగా చూడండి. ఇక ఈ సినిమాకి సంబంధించి ఆదిత్య హాసన్ డైరెక్టర్, పర్యవేక్షణ వచ్చేసి నవీన్ మెహడారం. ఈ నవీన్ వచ్చేసేవారు మన డెవిల్ సినిమాకి సంబంధించి చేసిన అతను. నేనే డైరెక్టర్ని, బట్ డైరెక్టర్ అభిషేక్ నామని వేసుకున్నారు, అతను ప్రొడ్యూసర్ అయ్యబాబు అన్నాడు. ఏంది అయ్యబాబు అంటే, లేదు అతను ఒకసారిగా లేదా అదే ఇదే అని చెప్పేసి ఆ ప్రొడ్యూసర్ చెప్పుకొచ్చారు. సో ఆ డెవిల్ వచ్చేసి ఫ్లాప్ తీసుకుపోతుంది అనుకోండి, వేరే విషయం. సో ఇప్పుడేంటి, ఈ నవీన్ మేడారం పర్యవేక్షించాడు కదా సినిమాకి సంబంధించి, ఇతనికి మంచి నేమ్ వస్తూ ఉంది. ఇప్పుడు ఈ నవీన్ మేడారం ఒక స్టార్ హీరోతో సినిమా ఏదో తీయబోతున్నాడట. సో డెవిల్తో ఇబ్బంది పడ్డా ఇప్పుడు ఈ నైంటీస్ మిడిల్ క్లాస్ దాంతో బ్రహ్మాండంగా అతనికి మంచి పేరు వచ్చింది నవీన్ మేడారానికి. అండ్ ఆతిథ్య హాసన్ ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ ఈ వెబ్ సిరీస్ సంబంధించి, అతనికి మరలా మంచి ప్రొడక్ట్స్ ఎవరు రాబోతున్నాయి. అండ్ సెకండ్ సిరీస్ ఉంటుంది కదా వెబ్ సిరీస్, ఇది వన్, వెబ్ సిరీస్ టూ ఏదైతే దానికి సంత ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సినిమాలో చిన్న పిల్లలకి మధ్య కల్మోషన్ లేకుండా ఎలా బతుకుతారు, స్కూల్లో చిన్నపిల్లల ప్రేమను అనలేను కానీ ఇష్టాలు ఎలా ఏర్పడతాయి అసలు ఏంటి, అండ్ మాస్టర్ ఎలా ఉంటారు ఏంటి, విద్యా వ్యవస్థ ఎలా ఉండిద్ది ఏంటి, తల్లిదండ్రులు ఏమని చేస్తారు ఏంటి. ఇప్పుడున్నటువంటి వాళ్ళు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇప్పుడున్నటువంటి అయితే ఎక్కడో అరుదుగా మాత్రమే ఫ్యామిలీలో అంతా కూడా చక్కగా ఉంటున్నారు. రిమైనింగ్ ఎవరు బతుకు ఆల్రెడీ బతికేస్తూ ఉన్నారు. అమ్మ నాన్న డబ్బు సంపాదిస్తారు, పిల్లలు అసలు ఏం చేసినట్టు చూడరు. స్కూల్లో జాయిన్ చేస్తారు, కడతా ఉంటారు, స్కూల్ వెళ్ళి సరిగా మాట్లాడరు, పెట్టరు, వీళ్ళు ఏం చేస్తున్నట్టు చూసుకోరు. ఈ స్మార్ట్ ఫోన్లు పిచ్చినప్పుడు ఏదేదో చేస్తూ ఉన్నారు. నిజంగా అండి, పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టినటువంటి వాళ్ళు, తొంభైలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా సరే నిజంగా అదృష్టవంతులు అంతే.
టెక్నాలజీ అప్పుడప్పుడే వస్తున్న రోజులు, కానీ ఆటలంటే వీడియో గేములు కాదు. సరదాగా బయట వెళ్ళి క్రికెట్, పిల్లాకర్ర, గోళీలాట, బొంగరాలాట, బెచ్చాలాట, ఓకులాట, ఓ అబ్బా క్రికెట్ మా ఇష్టం, ఇంకా బిందాస్ అంత కలిసి ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు గతంలో ఒక బాల్ కొనాలంటే మేము చందా వేసుకున్నట్టున్నాం. అరే ఎంత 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 నా చంద కూడా కదలే, అరే నేను తెస్తా నేను తెస్తా, బాల్ తీసుకుని అంత ఆడుకున్నాం. ఇప్పుడు ఒకడే ఒక బాల్ కొంటున్న ఆడేవాళ్ళు ఎవరూ లేరు. సరే, నేను చెప్పదలసింది ఏంటంటే చాలా చాలా బాగుంది ఈ నైంటీస్ మిడిల్ క్లాస్. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పటికైనా కానీ లైఫ్ అంటే ఏంటో తెలుసుకోండి, బుక్ రీడింగ్ వల్ల ఉపయోగాలు ఎన్ని ఉన్నాయో చూసుకోండి, అండ్ బయట ఫిజికల్ యాక్టివిటీస్ వైజ్ అందరితో కలిసి ఆడుకుంటూ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది ఏంటో ఆలోచించుకోండి. అండ్ స్కూల్కి వెళ్తున్నామంటే మన కాన్సన్ట్రేషన్ చదువు మీద ఉండాలి. అండ్ ఫ్రెండ్స్ అంటే కుల మతాలకి అతీతంగా ఫ్రెండ్స్ అన్న వాళ్ళు ఉండాలి. అండ్ అన్నింటిగా మించి మన మైండ్ అన్నది ఎప్పుడు కూడా పాజిటివ్ వేలో ఉండాలి, కరెక్ట్ వేలో ఉండాలి. నెగిటివ్ వేలో అనవసరంగా లేనిపోని ఇదిలో పడకూడదు. టీనేజ్ అది నో డౌట్, లేనిపోని ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఎవరి మీద అట్రాక్షన్ అనేది వస్తూ ఉండేది. కానీ ఏది ఎంతవరకు ఉండాలి, ఏంటి లిమిట్స్, అవన్నీ కూడా సినిమాలో చూపిస్తారు. చాలా చాలా బాగుంది వెబ్ సిరీస్. నేను సినిమానే అంటాను. అండ్ శివాజీ చాలా రోజులు మంచిది చేశాడు. అండ్ ఆ పేరు నేను మర్చిపోయాను, తొలి ప్రేమలో మన పవన్ కళ్యాణ్ చెల్లి క్యారెక్టర్ చేశారు కదా, ఆమె సినిమాలో తల్లి క్యారెక్టర్ చాలా బాగా చేశారు. అండ్ ఆ సినిమాలో శివాజీకి కూతురు క్యారెక్టర్ ఉంటుంది కదా, ఆ అమ్మాయిని చూస్తున్నప్పుడు నాకు మా టెన్త్ క్లాస్ లావణ్య అని గుర్తొచ్చింది, చాలా చక్కగా ఉందన్నమాట. ఇంకా నాకు చాలామంది గుర్తొచ్చారు, మా టెన్త్ క్లాస్ వాళ్ళు, మా స్కూల్ వాళ్ళు. ఈవెన్ ఈ వీడియో చూస్తున్నటువంటి వారిలో మీలో కూడా గతం తాలూకు జ్ఞాపకాలు కనుక వస్తే సంతోషం కింద షేర్ చేయండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కూడా మెమరీస్ అన్నవి షేర్ చేయడానికి ఆస్కారం అనేది ఉంటుంది.